Hello friends, welcome to P R news. Breaking news అయితే చూస్తున్నాం. దివ్యాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, లేదంటే రాజీనామా చేయండి. M R P S chief Mandakrishna Madiga demand చేస్తున్నారు. సో ఈ ఆగస్టు థర్టీన్త్న జరగబోయే ఏదైతే వికలాంగుల సభ ఏదైతే ఉందో దాన్ని విజయవంతం చేయాలని అయితే mandhakrishnamadhiga పిలుపునిస్తున్నారు. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. సో దివ్యాంగులకు ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చండి అని అయితే ఈయన డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. పెన్షన్ పెంచండి, లేదంటే రాజీనామా చేయండి. దివ్యాంగులకు ఇచ్చిన హామీని నెరవేర్చండి. M R P S chief mandhakrishnamadhiga. దివ్యాంగులకు ఇచ్చిన హామీని నెరవేర్చడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని mrps వ్యవస్థాపక అధ్యక్షుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత mandhakrishnamadhiga ఆరోపించారు. పెన్షన్లు పెంచుతారా లేదంటే రాజీనామా చేస్తారా? ముఖ్యమంత్రిని ఆయన సూటిగా ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం దివ్యాంగులకు ఆరు వేలు, వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చిందని, అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచినా ఆ హామీని నెరవేర్చకపోవడంపై ఆయన మండిపడ్డారు. ఈ నెల పదమూడున హైదరాబాద్లో చేపట్టనున్న దివ్యాంగుల మహాగర్జన సభ సన్నాహక సదస్సు ఇవాళ కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన mandhakrishnamadhiga మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు యాభై లక్షల కుటుంబాలు పింఛన్ల పెంపు కోసం ఎదురుచూస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో ప్రతిపక్ష నేత కేసీఆర్ కూడా స్పందించకుండా గడిలో నిద్రిస్తున్నారని విమర్శించారు. అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని ధ్వజమించారు. ఇప్పటికైనా కేసీఆర్ గడిల నుంచి బయటకు వచ్చి ప్రజల పక్షాన పోరాడాలని సూచించారు. ఈ క్రమంలో హుజూరాబాద్, మానకొండూరు నియోజకవర్గాల దివ్యాంగుల సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో అయితే పాల్గొనడం జరిగింది. సో ఈ నెల పదమూడున అయితే హైదరాబాద్లో చేపట్టున్న దివ్యాంగుల మహాగర్జనకైతే విజయవంతం అయితే చేయాలని అయితే mandhakrishnamadhiga కూడా పిలుపునివ్వడం జరిగింది. సో దివ్యాంగులకు ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చాలని ఈ తెలంగాణ ప్రభుత్వం అయితే రేవంత్ రెడ్డి గారిని అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. సో చూద్దాం, పదమూడున ఆగస్టు పదమూడున హైదరాబాద్లో చేపట్టనున్న దివ్యాంగుల మహాగర్జన సభలో mandhakrishnamadhiga ఎలా స్పందిస్తారు అనేది, ఏ విధంగా మాట్లాడతారు అనేది అయితే ఆ పదమూడున హైదరాబాద్లో చేపట్టనున్న దివ్యాంగుల మహాగర్జన సభకైతే వేలాది లక్షలాది మంది అయితే వికలాంగులు తరలి వెళ్ళాలని అయితే పిలుపునివ్వడం కూడా జరుగుతుంది. సో ఆ సభను అయితే విజయవంతం చేయండి. వికలాంగులకు ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో అవన్నీ ప్రస్తుత గవర్నమెంట్ అయితే నెరవేర్చాల్సిందిగా ఆయన ఆ వేదిక నుంచి అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. Thank you thank you for watching.